మన కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారి కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
నీ కొడుకు కూడా వస్తుందా? పంచుతావా నువ్వు?
పువ్వు గుర్తుకే మనం.
పెద్ద కొడుకా? నీ వెనక బిడ్డనా?
వంశీ
అన్న గిట్ల రమ్మని ఫోటోస్ వాట్సాప్లో పెడుతుంది మనకు.
మీరు ముందట రండి. ఓకే.
స్టేటస్
అందరూ
ఇట్లా ఇట్లా మధ్య మాట్లాడమ్మా ఇట్లా
మంచిగా చూడుర్రి కదా, గట్ల ఎందుకు నిలబడుతుర్రు? మంచిగా నిలబడుర్రి. ఇటు చూడుర్రి అందరూ.
అందరు చూడాలి కదా.
కొంచెం నవ్వుర్రి కదా, నవ్వుర్రి కొంచెం.
నువ్వు కూడా వస్తామని మాట్లాడు. ఖచ్చితంగా పువ్వు గుర్తు కొట్టేయాలి. ఇటు అంటామా మీరు? ఇక్కడ రండి.
ఏ పోరి పోరి అందరు పోరి.
దేశం కోసం, హిందుత్వం కోసం, పువ్వు గుర్తు కోసం, నా కోసం పువ్వు గుర్తు కోటే. ఓకేనా?
ఇటు చూడు.
మనది కాదు, ఏ గెలుచుడే కదా. దా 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 పువ్వు గుర్తు కొట్టేయమ్మా, పువ్వు గుర్తు. మిషన్లో ఫస్ట్ పెన్షన్ గింషన్ వస్తుంది అన్న వస్తాయి, పెన్షన్ అది మేము ఇచ్చింది, అలా ఆయన ఇచ్చింది ఏం లేదు. సగం అంతకంటే సగం కంటే ఎక్కువ మేమే పంపితే ఆయన మీకు ఇస్తున్నాడు. ఆయన ఆ ఎలక్షన్లు అయిపోయినాయి, అసెంబ్లీ ఇక్కడ ఉంటుందా? ఇగో ఇంత ఉన్న వీళ్ళందరూ పడిపోతే మీకు ఖర్చు అవుతుంది బాగా.
ఇప్పుడు తీయు.
మళ్ళీ మంచిదా?
ఫోటో అత్తలేదు నీకు, ఇది ఎత్తలేదు. కెమెరా మంచిగా పట్టు కదా అది కెమెరాలకి.
కెమెరా తెలియదా మనకు? పార్లమెంటు ఎన్నికలో భాగంగా కోరుట్ల మున్సిపాలిటీలోని 17వ వార్డులో ఈరోజు ఇంటింటికి మహిళలందరి చేత విస్తృత ప్రచార కార్యక్రమం జరుగుతున్నది. మేము ఎక్కడికి పోయినా కానీ అందరూ కూడా మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ నరేంద్ర మోడీ ఉచితంగా ఇచ్చిన సిలిండర్లు ఏవైతే ఉన్నాయో ఉజ్వల పథకం మరియు అనేక కార్యక్రమాలు మరియు రేషన్ బియ్యం, ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ పథకమే. బేటీ బచావో బేటీ పడావో మరియు అనేక మొదలగు కార్యక్రమాలు అన్నీ కూడా ముద్రా లోన్లు, యువత ముఖ్యంగా ఏదైతే ముద్రా లోన్లు కానీ ఎల్ఈడి బల్బులు కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలైన అన్నింటి పథకాలను కూడా ప్రజలు జ్ఞాపకం చేసుకొని ఈరోజు దేశం కోసం ధర్మం కోసం ఏదైతే ముష్కర పాకిస్తాన్ను మట్టి కరిపించే సత్తా గల పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో దానికే మద్దతు తెలుపుదామని స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా ఈరోజు మహిళలు మరియు వృద్ధులు ఏదైతే ఈ సంక్షేమ పథకాల పేర కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే మోసం చేస్తుందో దాన్ని గమనించిండ్రు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు. కేసీఆర్ కిట్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ మాతృ వందన యోజన పథకంలోంచి అందులో నుంచి డబ్బులు తీసి దానికి కేసీఆర్ పేరు పెట్టుకుని మోసం చేస్తున్న విషయం కూడా ప్రజలు గమనించిండ్రు. అనేక అనేక ఏదైతే కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ఉన్నాయో ఆ ప్రభుత్వాల పేరు మార్చి కేవలము కేసీఆర్కు ఇక్కడ ఈ పథకాలు అమలు చేయమని ఇస్తే తన పేరు పెట్టుకుని ఏదైతే పెత్తనం చేస్తుండో అది ప్రజలు గమనించిండ్రు, ప్రజలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పటికి కూడా స్కాలర్షిప్లు కానీ, బీడీ స్కాలర్షిప్లు కానీ, రియంబర్స్మెంట్ కానీ, ఏదైతే ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో దాన్ని నీరు గార్చిన కేసీఆర్కు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో రైతుల కోసం ఏదైతే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా, ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ 100 రోజుల్లో తెరిపిస్తానని ఏదైతే కవిత తన వాగ్దానం చేసిందో ఆ వాగ్దానం మర్చిపోయింది. ఆ వాగ్దానం మర్చిపోయి ఈరోజు ప్రజలను మళ్ళొకసారి మోసం చేసే దిశగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజల మధ్య మేము ఎండగడుతున్నాం. మేము ఎక్కడికి పోయినా మేము ఈసారి దేశం కోసం కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని అందరూ కూడా చెప్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో అరవింద్ గారిదే విజయం తథ్యమని మేము చెప్తున్నాం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే,
అరవిందల నాయకత్వం, అరవిందల నాయకత్వం, BJP, BJP.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్. రాము.